బీఆర్ఎస్ నాయకులు congress పార్టీపై, congress నాయకులపై లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. యాదగిరిగుట్ట congress పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అవినీతికి పాల్పడింది యాదగిరిగుట్ట బీఆర్ఎస్ నాయకులేనని ఆరోపించారు.
బీఆర్ఎస్ నాయకులు congress పార్టీపై, congress పార్టీ నాయకులపై లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. యాదగిరిగుట్ట congress పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అవినీతికి పాల్పడింది యాదగిరిగుట్ట బీఆర్ఎస్ నాయకులేనని ఆరోపించారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన కళ్యాణకట్టలో నాయి బ్రాహ్మణులను బ్రతుకు తెరువు కోసం నియమిస్తే డబ్బులు తీసుకొని నియమించారంటూ బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. నాయి బ్రాహ్మణుల దగ్గర congress నాయకులు డబ్బులు తీసుకొని కళ్యాణకట్టలో నియమించినట్టు రుజువు చేయాలని డిమాండ్ చేశారు. మరోసారి లేనిపోని ఆరోపణలు చేస్తే పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు నియోజకవర్గ congress నాయకులు పాల్గొన్నారు.
మొన్న అసెంబ్లీలో కాళేశ్వరం మీద జరిగిన చర్చ విషయంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా సిబిఐకి ఆ కేసును అప్పచెప్పడం జరిగింది. కాళేశ్వరం కూలిపోయిన కాళేశ్వరం మీద జరిగిన అవినీతి మీద సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. దాన్ని ఒక డ్రామాగా చేసి నిన్న ఇక్కడ సీఎం దిష్టిబొమ్మను ఇక్కడున్న మండల trs వాళ్ళు దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. దాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇంకోసారి కనుక వాళ్ళకి అవకాశం ఉంది, సిబిఐలో మంచి అడ్వకేట్ని పెట్టుకొని సిబిఐలో కొట్లాడుకునే అవకాశం ఉంది. వాళ్ళు దొంగ దొంగతనం చేసిన దొంగలు నిరూపణ చేసుకోవాలి, మేము దొంగలం కాదు అని, మేము దొంగతనం చేయలేదు, మేము తినలేదు, మేము ఏ రంగంలో తినలేదు అని చెప్పేసి వాళ్ళు ప్రూఫ్ చేసుకోనికి అవకాశం కూడా ఉన్నది. సిబిఐకి ఇస్తే వాళ్ళు కూడా స్వాగతించాలి, trs కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ స్వాగతించాలి. కానీ కోర్టు పోయి మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ కాదు, నువ్వు ఫస్ట్ నువ్వు ప్రూఫ్ చేసుకో నేను దొంగతనం చేయలేదని. దాని మీద ఇక్కడ ఉన్న కార్యకర్తలు కొంత దొంగ నాయకులు ఉంటారు, దొంగలు ఉంటారు, ఈ మండలంలో దొంగలు ఉన్నారు. ఆ దొంగలు సీఎం సీఎంకి ఏం సంబంధం, సిబిఐకి అప్పచెప్పిండు, సీఎం ఏ శిక్ష సీఎం వేసేది కాదు. ఒక సంస్థకు అప్పచెప్తే అది అది నిజమా కాదా అని తేలినప్పుడు నీకు శిక్ష పడుతుందా లేకపోతే నీకు నీ మీద జప్తు చేస్తారా, అది నిరూపణ చేసుకోవాల్సిన అవసరం నీ మీద ఉన్నది. కానీ నిన్న ఇదేం రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం చేసింది మీరు. గొర్రెల కుంభ కుంభకోణంలో నిన్న పేపర్లో చూసిన ఒక ఒక ఆటోలో ఎనభై గొర్రెలు తీసుకుపోయారట, ఒక ఇండికా కార్లో నూట యాభై గొర్రెలు తీసుకుపోయారట. ఇట్లా వీళ్ళంతా ప్రతి రంగం మీద దొంగతనాలు చేసి దోపిడీ చేసి ఇలా మదర్ డైరీని మొత్తం వాళ్ళే నాశనం చేసి ఈరోజు బిల్లులు కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నది గవర్నమెంట్. అరవై కోట్ల రూపాయల అప్పు చేసిపోయారని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా మేము కూడా మీరు మీరు నిన్న సీఎం బొమ్మ దానం చేసిరు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
మేము పోరాటంలో భాగంగానే ఈరోజు కోర్టు ద్వారా ఎండోమెంట్ కమిషనర్ ద్వారా ముప్పై మూడు మందికి ఆర్డర్ కాపీ తెచ్చుకున్న విషయం అందరికీ తెలుసు. ఈ విషయంలో గత ప్రభుత్వం మా గురించి ఎన్నోసార్లు ఎన్నో మార్లు ఎంత ప్రయత్నించినా మాకు న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరిగింది. అందులో ఒక ఇరవై మందికి ఎక్కించడం జరిగింది. ప్రత్యేక చొరవ తీసుకొని మన ఎమ్మెల్యే గారు, బీలైలే గారు ఆటో వాళ్ళకి ఏ విధంగా ఎక్కించారో మాకు కూడా అదే విధంగా ఒక ఇరవై మందికి ప్రస్తుతం మీరు ఎక్కండి, విడతల వారీగా ఒక పదమూడు మందిని ఎక్కిస్తామని మాకు హామీ ఇచ్చినారు. ఇందులో కొంత కొంతమందికి అన్యాయం జరిగింది, వాస్తవం. అది అది ఒక పద్ధతి ప్రకారంగా తీసుకొచ్చినాం. ఇన్ని సంవత్సరాల చరిత్రలో మా మా నాన్నగారు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో వచ్చారు. ప్రతి ఇంటికి ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఒక పద్ధతి ప్రకారంగానే తీసుకొచ్చినాం. యాదగిరిగుట్టకు ఫస్ట్ ఎవరు వచ్చారు, ఎవరు మంగళ షాపులు నడిపించుకోరు, ఆ ద్వారానే మేము నెంబర్లు తీసుకొని ఎక్కించినాము. ఎవరికి అన్యాయం చేయలేదు. ఇప్పుడు గత ప్రభుత్వం ఎన్ని చేసినా మా మీద అంటే వాళ్ళకి ఏంటంటే మా మా ప్రభుత్వ హయాంలో జరగలేదు, ఈ ప్రభుత్వంలో జరిగింది అని ఒక బాధతోని మా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. ఇదైతే కరెక్ట్ కాదు. వెనుకబ వెనుకబడిన తరగతులకు అవకాశం కల్పించి.
నా పేరు అన్నారపు సత్తయ్య, నాయి బ్రాహ్మణ సేవా సంఘం మాజీ అధ్యక్షుడిని. మాజీ అధ్యక్షుడు. మాకు కోర్టు ఆర్డర్ ప్రకారంగా ముప్పై మూడు మందికి నా కళ్యాణ కట్టలో ఆర్డర్ వచ్చింది. ఒక ఇరవై మంది మమ్మల్ని ఒప్పించి వాళ్ళు కళ్యాణ కట్టకు ఎక్కడం జరిగింది. ఈ నాలుగు నెలల నుంచి వెళ్ళి మేము ఇక్కడక్కడ మీటింగు మా వాళ్ళతో చర్చలు జరుగుతున్నాయి రోడ్ల మీద. అంతా తప్ప మేము ఎవరికి రాజకీయ నాయకులకు టౌన్ ఎవరికి మేము డబ్బు ఏమి ఇవ్వలేదు. కాకపోతే మా సమస్యను రోడ్ల మీద ఈడాడ టీ పాయింట్ల కాడ మాట్లాడుతుంటే విలేకరులు ఏమన్నా దాన్ని క్యాచ్ చేయొచ్చు. కాకపోతే స్వయంగా నేను ఈ telangana రిపోర్టర్ అనే జాంగీర్ అనే వ్యక్తి తెలియదు, పక్కకు అంబయ్యన అనే వ్యక్తి వచ్చి అన్న మీది ఏంది పరిస్థితి, రెండుసార్లు కళ్యాణ కట్ట పోయారంటే మాకు ఇట్లా థర్టీ పర్సెంట్ ఇచ్చే ఉండే, ఇట్లా పోయినాము రాలేదు అంటే మరి ఏంది పైసలు ఏమన్నా ఇచ్చిరంటే ఏమో మాకు తెలియదు, పెద్ద మనుషులకి ఎరక, ఆర్డరు కోర్టు ఆర్డర్ ప్రకారం పదమూడు మంది ఎక్కించుకోవాలి, మాకు పర్సెంటేజ్ ఇస్తాను థర్టీ పర్సెంట్ ఇవ్వలేదు. ఆ విషయం మేము చెప్పినాం విలేకరు వాళ్ళు. అంత తప్ప మేము కల్పితంగా మాకు రాజకీయ బేసిక్ లేదు, ఒక పార్టీకి సంబంధించిన కాదు. అంతకుమించి మాకు రాజకీయంగా మేము మాట్లాడతలేము, ఒక జీవనోపాధి కోసమే కొట్లాడుతున్నాము. మా పదమూడు మంది ఒక బాధను కోపంగా తిట్టొచ్చు, అంతకుమించి వేరే అభియోగం లేదు. నాకు మా సంఘం తరఫున కూడా మేము ఎలాంటి వ్యతిరేకంగా ఏం మాట్లాడలే, పార్టీ congress పార్టీ నాయకులు కూడా మేము ఏం మాట్లాడలే. ఏ ఒక్క పేరు పెట్టి నేను మేము పదమూడు మంది అన్నట్టుంటే దేనికైనా మేము ఖబర్దార్, మేము దేనికైనా సిద్ధం, ఫలానా వ్యక్తికి మేము డబ్బులు ఇచ్చినట్టు ఉంటే. కానీ మా వ్యక్తి మా.